ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. భగవద్భక్తులారా, parasa TV ద్వారా అందరం భగవద్గీతను నేర్చుకుందాం, రోజుకో శ్లోకం గురించి తెలుసుకుందాం అనే కార్యక్రమంలో భాగంగా నాలుగవ రోజులోకి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. రోజు రోజుకి మంచి స్పందన వస్తోంది, ఇది చాలా ఆనందదాయకం. ఇప్పుడు నేరుగా నాలుగవ శ్లోకంలోకి మనం ప్రవేశించేద్దాం. మీకు చెప్పిన విధంగా కొంచెం 10 నిమిషాల్లోనే వివరణ పూర్తయ్యేలాగా ప్రయత్నం చేస్తున్నాను. వాస్తవానికి ఇక్కడ 4, 5, 6 శ్లోకాలు కలిపి ఒక్కసారిగా చెబుతారు, కానీ నేను ఒక శ్లోకముగానే చెబుతున్నాను. ముందు ముందు మనం నేర్చుకునేటువంటి దశలో ఉన్నాం కాబట్టి రోజుకు ఒక శ్లోకమే కాబట్టి ఒక శ్లోకమే చెప్తాం. ఒకసారి మనం మొదటి శ్లోకం దగ్గర నుంచి చూద్దాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఇప్పుడు మూడవ శ్లోకంలోకి వస్తున్నాం. పశ్యైతాం పాండుపుత్రాణామాచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. దుర్యోధనుడు ఈ విధంగా ద్రోణాచార్యులలో ఉన్నటువంటి శక్తియుక్తులన్నీ బయటకు తీయించి పాండవుల మీద ఒక రకమైన ద్వేషాన్ని కల్పించి తద్వారా తాను ప్రయోజనాన్ని పొందాలి అనేటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి ఆలోచనతో తనే దిగి స్వయముగా గురువుగారి దగ్గరకు వచ్చి ఆయనలో ఆ జ్వాల పెరిగేటట్టుగా ప్రజ్వరిల్లేటట్టుగా చేస్తూ, చూసారా మీ శిష్యుడు ఎలాంటి వ్యూహం పన్నాడో అంటూ అందులో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒకసారి గుర్తు చేస్తున్నాడు. అలా చూడండి, ఇలా చూడండి అంటూ ఆ శ్లోకం ఇప్పుడు. అత్ర శూరా నాలుగో శ్లోకం. అత్ర శూర మహేశ్వాస భీమార్జున సమాయుధి. అత్ర శూర మహేశ్వాస భీమార్జున సమాయుధి. అత్ర శూర మహేశ్వాస భీమార్జున సమాయుధి. యుయుధానో విరాటస్య ద్రుపదస్య మహారథః. యుయుధానో విరాటస్య ద్రుపదస్య మహారథః. అప్పుడు ముందుగా చెప్తున్నాడు, అత్ర శూర మహేశ్వాస భీమార్జున సమాయుధి. ఈ పాండవుల సేనలో గొప్ప గొప్ప శూరులున్నారు, విలుకాండ్రున్నారు, యోధులున్నారు. వాళ్ళందరినీ ఒకసారి చూపెడుతున్నాడు, ఎంతెంత గొప్ప విలుగాండ్లున్నారో, ఎంతెంత గొప్ప యోధులున్నారో, ఇవన్నీ చెప్తున్నాను. వాళ్ళందరినీ చెప్తున్నాడు అన్నమాట. భీమార్జున సమాయుధి, గొప్ప విలుగాన్, గొప్ప గొప్ప వీరులు, భీముడు, అర్జునుడు వంటి శూరులున్నారు. అలాగే అనేక మందిని పరిచయం చేస్తున్నాడు పేరు. యుయుధానో విరాటస్య ద్రుపదస్య మహారథ. యుయుధానుడు, విరాటుడు, మహారథుడైన ద్రుపదుడు, ద్రుపదుడు, అలాగే మహారథుడు అనేటువంటి ఈ ద్రుపదుడు, అలాగే ఇంకా కొన్ని పేర్లు రెండవ శ్లోకంతో కలిసిపోతుంటాయి. ఇంతవరకు చూసుకుందాం మనం. ఇంతవరకు ఈరోజు అంటే ఎవరెవరు వీరులు ఉన్నారు, భీమార్జున మహారథులు అందరూ ఉన్నారు, ద్రుపదుడు ఉన్నాడు, యుయుధానుడు ఉన్నాడు, విరాటుడు ఉన్నాడు, ఇటువంటి ఎందరో వీరులు ఉన్నారు అని వీరులు వీరులని 10 సార్లు అవతల వాళ్ళని పొగుడుతూ ఉంటే వాళ్ళేనా వీరులు, నేను కాదా, నా ముందు వాళ్ళెంత అనేటువంటి భావన ఈయనలో పొంగించి తాను ప్రయోజనం పొందడానికి, యుద్ధంలో విజయం సాధించడానికి దుర్యోధనుడు పడుతున్నటువంటి పాటలన్నీ కూడా మనకి ఇక్కడ స్పష్టంగా కనపడతాయి. అందువల్ల ఏదైనా విషయాన్ని ఉన్నప్పుడు అంతర్లీనంగా కూడా చూడాలి మనం. పురాణమైన, శ్లోకమైన, పద్యమైన అందులో అంతరార్థం ఏముంటుంది అనేటువంటిది పట్టేటువంటి ప్రయత్నం చేయాలి. ఇదంతా మీకు సరళంగా సులభంగా అర్థం అవ్వడం కోసం అందిస్తున్నటువంటి కార్యక్రమం. నేను మరీ మరీ చెప్తున్నాను, అంత పరిజ్ఞానం పెద్దగా ఏమీ లేదు నాకు. కానీ నాకంటూ కొంతమంది అభిమానులు ఉన్నారు. ఏదైనా కాస్త వివరించి అర్థమయ్యేటట్టు చెప్పండి అని నేను చెప్పేదానికి కొద్దిగా అభిమానం చూపించేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నేను చెబుతున్నటువంటి కార్యక్రమం. పండితోత్తములందరికీ కూడా ఇది చాలా తేలికైనటువంటిది, చాలా సులువైనటువంటిది. కాబట్టి వారిని దృష్టిలో పెట్టుకుని చెబుతున్నటువంటిది కాదు అని కూడా గమనించవలసిందిగా పిల్లలకి, యువకులకి, యువతులకి, సామాన్య గృహిణులకు అర్థం అవడం కోసం వివరణ చెప్పడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తున్నాను. మరి రేపటి రోజు కార్యక్రమంలో మరొక శ్లోకంతో కలుసుకుందాం. యథావిధిగా మీరు ఏం చేస్తారు, మొత్తం అన్ని శ్లోకాలు ఇప్పటి వరకు మూడు ప్రాక్టీస్ కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా చేస్తూ ఉండండి. ఈవేళ శ్లోకం కూడా ఒక్కసారి మరి చెప్పుకుందాం. అత్ర శూరా, అదొకటి నేర్పండి పదం. అత్ర శూరా, తర్వాత మహేశ్వాస, అత్ర శూరా మహేశ్వాస, అత్ర శూరా మహేశ్వాస, అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి, అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి, అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి. అలా ప్రాక్టీస్ చేయించాక అప్పుడు రెండో లైన్లోకి మొదటి లైన్ కలుపుకుని అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః, యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః, యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. మీకు ఇలా నేర్పుతూ ఉంటే నేను కూడా నేర్చుకుంటున్నాను. నేను మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత ఇంకో పావు గంట, 20 నిమిషాలు మొత్తం నాలుగు పద్యాలు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ముందు ముందు మొదటి అధ్యాయం అంతా కూడా చూడకుండా మీ ముందు నేను చెప్పాలి, మీతో పాటు మిమ్మల్ని మీ చేత కూడా చెప్పించాలి, అనేక మంది పిల్లల్ని తయారు చేయాలి. కాబట్టి ఈ లక్ష్యాన్ని అర్థం చేసుకుని లైక్ చేయండి, మీ కామెంట్తో ప్రోత్సహించండి, మీ పిల్లలకి నేర్పించే ప్రయత్నం చేయండి. మీ బంధువులో, స్నేహితులో, మీ ఇంట్లో అక్కో చెల్లో ఎవరో ఒకరు భగవద్గీత నేర్చుకుందాం, కానీ సరిగ్గా మొదటి నుంచి వివరంగా తెలుసుకోవాలనేటువంటి భావనతో ఉన్న వాళ్ళు ఎవరైనా మీకు తారసపడితే వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళు కూడా చూసేటట్టు చేయండి. అందరూ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహానికి పాత్రులవుదాం. భగవద్గీతను మేము నేర్చుకున్నాం, మేము విన్నాము అనేటువంటి ఒక పుణ్య ఫలితాన్ని మనం పొందుదామని తెలియజేస్తూ రేపటి రోజు భాగంలో ఇక్కడ కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీకృష్ణ పరమాత్మ కృపా కటాక్ష సిద్ధిరస్తు.